విశాఖ అనకాపల్లి హాస్పిటల్ నుంచి లైవ్ దృశ్యాలు మనం చూస్తున్నాము టీవీ స్క్రీన్ పైన ఎక్స్క్లూజివ్ గా. వైసీపీ అధినేత వైఎస్ జగన్ అక్కడ చికిత్స పొందుతున్న బాధితులను పరామర్శిస్తున్నారు. జగన్ తో పాటు మాజీ మంత్రులు అమర్ అలాగే బొత్స కూడా జగన్ తో పాటు ఉన్నారు. ప్రతి ఒక్క బాధితుడి దగ్గరికి కూడా వెళ్లి వాళ్ళ యోగక్షేమాలు అడిగి తెలుసుకుంటున్నారు. ప్రమాదం జరిగిన తీరు గురించి స్వయంగా జగన్ అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాము. ప్రమాదం ఎప్పుడు జరిగింది, ప్రమాద సమయంలో మీరు ఏ ఫ్లోర్ లో ఉన్నారు, ఇలా అన్ని వివరాలు కూడా డీటెయిల్డ్ గా అడిగి తెలుసుకుంటున్నారు జగన్. అలాగే పక్కనున్న డాక్టర్ ని చూపిస్తూ డాక్టర్ ఎలాంటి సేవలు అందిస్తున్నారు, ఎలాంటి వైద్యం అందుతోంది, ఇలా ప్రతి ఒక్కటి కూడా డీటెయిల్ గా అడిగి తెలుసుకుంటున్నారు. ఎవ్రీ వార్డుకి వెళ్తున్నారు, ఆ ప్రతి ఒక్క పేషెంట్ ని కూడా పలకరిస్తున్నారు. ప్రమాదం జరిగిన తీరు, ప్రస్తుతం వాళ్ళ హెల్త్ కండిషన్ ఎలా ఉంది, ఎలాంటి చికిత్స అందుతోంది, ఇంకా ఎలాంటి చికిత్స అవసరం, ఇంకా ఎన్ని రోజులు పడుతుంది కోలుకోవడానికి, ఇలా అన్ని డీటెయిల్స్ కూడా పేషెంట్స్ అడిగి తెలుసుకుంటున్నారు. డాక్టర్స్ అడిగి వాళ్ళకి అందుతున్న చికిత్స గురించి తెలుసుకుంటున్నారు. అలాగే మీకు వైసీపీ అండగా ఉంటుందని ఇది వరకు జగన్ చెప్పినట్టుగానే మళ్ళీ అదే మాట వాళ్ళకు కూడా చెప్తున్నట్టుగా తెలుస్తోంది. డాక్టర్స్ కూడా చాలా డీటెయిల్ గా చెప్తూ ఉన్నారు ఎలాంటి వైద్యం అందిస్తున్నారు, ప్రస్తుతం వాళ్ళ కండిషన్ ఏంటి, కోలుకోవడానికి ఎంత కాలం పడుతుంది, ఇలా వివిధ వార్డుల్లో ఉన్న పేషెంట్స్ ఒక్కొక్కరి కండిషన్ ఒక్కొక్కలా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరి కండిషన్ గురించి కూడా జగన్ కు వైద్యులు వివరిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము.
ఇలా వచ్చేస్తాను మళ్ళీ మొత్తం. అలా సార్ అటు అటు
ఒక వార్డు నుంచి మరొక వార్డుకు వెళ్తున్నారు జగన్.
ఇటు వస్తారా సార్? సార్ జాగ్రత్త అమ్మా, కూర్చోమ్మా. వచ్చేయండి, వచ్చేయండి.
అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ హాస్పిటల్ నుండి మనం లైవ్ చూస్తున్నాము. అక్కడ చికిత్స పొందుతున్న వారితో కలిసి మాట్లాడుతున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి. హాస్పిటల్లో పద్దెనిమిది మందికి వైద్యం అందిస్తున్నారు. ఆ ప్రమాదంలో ముప్పై రెండు మంది గాయపడ్డారు. వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఈ నేపథ్యంలోనే అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ హాస్పిటల్లో పద్దెనిమిది మందిని జాయిన్ చేయించారు. మొన్నటి నుంచి కూడా వాళ్ళకి ట్రీట్మెంట్ ఇక్కడే కొనసాగుతోంది. సో ఆ డాక్టర్స్ ని అడిగి తెలుసుకుంటున్నారు, ఎవరికి ఎలాంటి ట్రీట్మెంట్ అందిస్తున్నారు, వాళ్ళకి బర్న్స్ ఎంత పర్సంటేజ్ లో ఉన్నాయి, వాళ్ళు పూర్తిగా కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఆ తర్వాత వాళ్ళు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి, అన్నీ కూడా డాక్టర్స్ ని అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే పేషెంట్స్ తో కూడా మాట్లాడుతున్నారు. వాళ్ళ పరిస్థితి ఎలా ఉంది, ట్రీట్మెంట్ ఎలా సాగుతోంది అని వివరాలు అడిగి తెలుసుకుంటున్నారు. అలాగే ప్రమాదం జరిగిన తీరును కూడా అడిగి తెలుసుకుంటున్నారు. ప్రతి పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళ కండిషన్ ని అడిగి తెలుసుకుని వాళ్ళని పరామర్శిస్తున్నారు. వాళ్ళకి ఒక ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి.
ప్రతి వార్డులో ఉన్న పేషెంట్ దగ్గరకు వెళ్ళి ఒక్కొక్కరితోనే మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళ కండిషన్ ని అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాం. మొన్న మధ్యాహ్నం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఘోర ప్రమాదం జరిగింది. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ముప్పై రెండు మంది వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా చాలా మందికి ముఖం, ఛాతీ భాగాల్లో గాజు, ఇనుప ముక్కలు లాంటివి గుచ్చుకున్నాయి. వారిని జగన్ పరామర్శించేందుకు ఈరోజు విశాఖకు వచ్చారు. ముందుగా అనకాపల్లి హాస్పిటల్కి వెళ్లారు. ఇప్పుడు అక్కడ వారికి అందుతున్న చికిత్స గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఆయనతో పాటు వైఎస్ జగన్ తో పాటు సీనియర్ నేత బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు, భరోసా ఇస్తున్నారు. త్వరగా కోలుకొని ఇంటికి వెళ్లాలని సూచిస్తూ మీ కుటుంబాలకు మీకు అండగా ఉంటామని వైఎస్ జగన్ ధైర్యం నింపుతున్నారు.
అన్న కొద్ది గ్యాప్ అన్న, కొద్దిగా ప్లీజ్, కొద్దిగా ప్రసాద్ అన్న, కొద్దిగా అన్న, కొద్ది గ్యాప్.
సరే అయితే పర్వాలేదు.
బాబాయ్ కొద్దిగా గ్యాప్, మీ అబ్బాయి కొద్ది గ్యాప్.
అచ్యుతాపురం సెజ్లోని ఎసెన్షియా ఫార్మా ప్రమాదంలో గాయపడ్డ వారిని అనకాపల్లి హాస్పిటల్లో జగన్ పరామర్శిస్తున్న దృశ్యాలు లైవ్ లో చూస్తున్నాము. అనకాపల్లి ఉషా ప్రైమ్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్న వారిని కలిసి వారితో మాట్లాడుతున్నారు జగన్. ఈ హాస్పిటల్లో పద్దెనిమిది మందికి వైద్యం అందిస్తున్నారు. ముప్పై రెండు మంది గాయపడ్డారు. వాళ్ళంతా వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. అనకాపల్లిలోని ఉషా ప్రైమ్ లో మాత్రం పద్దెనిమిది మంది చికిత్స పొందుతున్నారు. వాళ్లను పరామర్శిస్తున్నారు జగన్. ప్రమాదం జరిగిన తీరు, కంపెనీలో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇలా అన్ని వివరాలు కూడా బాధితులతో మాట్లాడి తెలుసుకుంటున్నారు జగన్. మొన్న మధ్యాహ్నం ఎసెన్షియా ఫార్మా కంపెనీలో ఘోరమైన ప్రమాదంలో పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. ముప్పై రెండు మంది వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా చాలా మందికి ముఖం, ఛాతి భాగాల్లో గాజు, ఇనుప ముక్క లాంటివి గుచ్చుకుని గాయాలయ్యాయి. వాళ్ళంతా కూడా హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. బ్లాస్ట్ తర్వాత ఆ బిల్డింగ్ లో కొన్ని ఫ్లోర్లు కూలిపోవడంతో ఆ శిథిలాల కింద పడి కూడా చాలా మంది తీవ్ర గాయాల పాలయ్యారు. కొంతమంది కాళ్లు, చేతులకు తీవ్రంగా దెబ్బలు తగిలాయి. వాళ్ళందరినీ పరామర్శించేందుకు జగన్ ఇవాళ విశాఖ వచ్చి అనకాపల్లి హాస్పిటల్లో పరామర్శిస్తున్న దృశ్యాలు లైవ్ లో చూస్తున్నాం. ముందుగా అనప అనకాపల్లి ఆస్ప ఆసుపత్రికి వచ్చారు. అక్కడున్న వారికి వైద్య సేవలను అడిగి తెలుసుకుంటున్నారు. జగన్ వెంట సీనియర్ నేత బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. ప్రతి ఒక్క వార్డుకు వెళ్లి ప్రతి ఒక్క పేషెంట్ తో కూడా మాట్లాడి ఎసెన్షియా ప్రమాదంలో గాయపడ్డ ప్రతి పేషెంట్ తో కూడా జగన్ మాట్లాడుతున్న దృశ్యాలు చూస్తున్నాము. ప్రమాద సమయంలో మీరు ఏ ఫ్లోర్ లో ఉన్నారు, ఏం వర్క్ చేస్తూ ఉన్నారు, మామూలుగా అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి, ఇవన్నీ కూడా అక్కడ బాధితులతోనే స్వయంగా మాట్లాడి తెలుసుకుంటున్నారు జగన్. అలాగే ఫ్యాక్టరీలో వాళ్ళ విధులు ఎలా ఉంటాయి, వాళ్ళ డిజిగ్నేషన్ ఏంటి, ఇలా అన్ని వివరాలు కూడా అడిగి తెలుసుకుంటున్నారు. అండ్ వాటితో పాటుగా అక్కడున్న వైద్య సిబ్బందిని అడిగి వాళ్లకు ఎలాంటి వైద్యం అందుతోంది, వాళ్ళ ప్రమాద తీవ్రతలో వాళ్ళు ఎంతవరకు గాయపడ్డారు, చికిత్స ఎలాంటిది అందుతోంది, కోలుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఆ తర్వాత మళ్ళీ వాళ్ళు రెగ్యులర్ గా పనులు చేసుకోవడానికి ఎంత సమయం పడుతుంది, ఎంత ఖర్చు అవుతుంది, ఇలా అన్ని వివరాలు కూడా డీటెయిల్ గా ప్రతి ఒక్కరి గురించి జగన్ అడిగి తెలుసుకుంటున్న దృశ్యాలు చూస్తున్నాము. ఒక్కొక్కరి గాయాల తీవ్రత ఒక్కో రకంగా ఉంది కాబట్టి ఒక్కొక్కరి కండిషన్ కూడా డిఫరెంట్ గా ఉంది. సో వాళ్ళందరి కండిషన్ గురించి అక్కడ డాక్టర్ జగన్ కు వివరిస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ఇది వరకు జగన్ చెప్పినట్టుగానే ఎసెన్షియా ఫార్మా ప్రమాద బాధితులకు వైసీపీ అండగా ఉంటుంది అని చెప్పారు. అదే మాట వాళ్ళకు కూడా చెప్తున్నట్టుగా తెలుస్తోంది. అక్కడ బొత్స సత్యనారాయణ సీనియర్ నేత, మాజీ మంత్రి కూడా ఆ ప్రమాదం గురించి, అక్కడ ఎన్ని ఫ్లోర్లు ఉన్నాయి, ప్రమాదం జరిగిన తీరు గురించి ఆయనకు తెలిసిన సమాచారాన్ని మాజీ సీఎం జగన్ కు వివరిస్తున్న దృశ్యాలు కూడా మనకు కనిపిస్తున్నాయి.
ప్రమాదం జరిగింది. పదిహేడు మంది ప్రాణాలు కోల్పోయారు. ఇప్పుడు ముప్పై రెండు మంది వివిధ హాస్పిటల్స్ లో చికిత్స పొందుతున్నారు. ఫ్యాక్టరీలో పేలుడు కారణంగా చాలా మందికి ముఖం, ఛాతీ భాగాల్లో గాజు, ఇనుప ముక్కలు లాంటివి గుచ్చుకున్నాయి. వారిని జగన్ పరామర్శించేందుకు ఈరోజు విశాఖకు వచ్చారు. ముందుగా అనకాపల్లి హాస్పిటల్కి వెళ్లారు. ఇప్పుడు అక్కడ వారికి అందుతున్న చికిత్స గురించి అడిగి తెలుసుకుంటున్నారు. ఆయనతో పాటు వైఎస్ జగన్ తో పాటు సీనియర్ నేత బొత్స సత్యనారాయణ, గుడివాడ అమర్నాథ్, మాజీ ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వారందరికీ కూడా ధైర్యం నింపే ప్రయత్నం చేస్తున్నారు, భరోసా ఇస్తున్నారు. త్వరగా కోలుకొని ఇంటికి వెళ్లాలని సూచిస్తూ మీ కుటుంబాలకు మీకు అండగా ఉంటామని వైఎస్ జగన్ ధైర్యం నింపుతున్నారు.
అన్న కొద్దిగా గ్యాప్ అన్న, కొద్దిగా కొద్దిగా ప్రసాద్ అన్న, కొద్దిగా అన్న, కొద్దిగా గ్యాప్.
స్లాబ్ పంచర్ అయింది.
సరే అయితే పర్వాలేదు.
అదే ఇది స్లాబ్ కిందకి వచ్చింది, ఇక్కడ ముస్లిం ఇదేమో
గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ ఎంట్రన్స్లో గ్లాస్ డోర్ ఉంటుంది.
ఫస్ట్ ఫ్లోర్ కదా ఇది, ఫస్ట్ ఫ్లోర్లో
గ్రౌండ్ ఫ్లోర్లో మెయిన్ గ్లాస్ డోర్ ఉంటుంది. ఆ గ్లాస్ డోర్ దగ్గర ఎయిర్ సోర్స్ ఉంటుంది. ఆ ఎయిర్ సోర్స్ ద్వారా గ్లాస్ డోర్ పగులుతుంది.
బాబాయ్, కొద్దిగా గ్యాప్
ఆ గ్లాసెస్ అన్నీ.
కొద్దిగా గ్యాప్. బాబు, ఇటు రండి మీరు.